యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో శుక్రవారం రోజున గీగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి ప్రమాద బీమా అవగాహన సదస్సును భువనగిరిలోని ఎంఆర్ఎన్ గార్డెన్లో నల్గొండ రోడ్ నందు మాజీ ఎంపీ బూర నరసయ్యగౌడ్ ఆధ్వర్యంలో నరసన్న బీమా కుటుంబానికి ధీమా అనే ఉద్దేశంతో నూట యాభై రూపాయల ప్రమాద బీమా చెల్లించి ఐదు లక్షల రూపాయల బీమా వర్తించే విధంగా ఈ పథకానికి గీగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బూర నరసయ్య గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ఈ పథకానికి ప్రారంభించారు. ఈ పథకాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అది చిన్న పేద కుటుంబం, చిన్న కిరాణా షాప్, జంగారెడ్డి కొంచెం చిన్న కిరాణా షాపు నడిపిస్తారు. రాత్రి ఆ కెరోసిన్ ఏదో ఒలికి ఇల్లు తగలబడ్డది. భర్త, భార్య, వా వాళ్ళ తల్లి ముగ్గురు మంటల్లో చనిపోయారు. ముగ్గురు మంటల్లో చనిపోతే వాళ్ళు చస్తూ ఇద్దరు చిన్నపిల్లలు, ఫిఫ్త్ క్లాస్ ఒకడు, థర్డ్ క్లాస్ ఒకడు. అప్పుడు two thousand eighteen two thousand సెవెంటీన్లో అప్పుడు ఉన్నటువంటి న్యూ ఇండియా ఇన్సూరెన్స్ బ్యాంక్ మాట్లాడారు. సరే, మార్కెట్ విలువ కంటే నేను ఎంపీగా ఉన్నా కాబట్టి కొంత నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను. వినపడుతుంది? రీసౌండ్ ఏం లేదు కదా, వినపడుతుందా? వినపడుతుంది కదా. అప్పుడు మాట్లాడి అరవై రూపాయలకు ఐదు లక్షల ప్రమాద బీమా, చనిపోతే లేదా శాశ్వతంగా వైకల్యమైన. నేను మొదలు స్టార్ట్ చేశాను. దగ్గర పెట్టండి, దగ్గర. నేను మొదలు స్టార్ట్ చేస్తే అరే చాలామంది అరవై రూపాయలకు ఐదు లక్షలు ఎట్లా ఇస్తారు? అపనమ్మకం, డౌట్. అసలు అరవై రూపాయలకు ఐదు లక్షల బీమా ఎట్లా కల్పిస్తారని ఓ పెద్ద డౌట్. కానీ కేవలం నన్ను చూసి నన్ను చూసి సార్ బూర నర్సయ్య గౌడ్ ఏదైనా చేస్తే నిబద్ధతతో చేస్తాడు, నన్ను చూసి ఒక లక్ష ఇరవై వేల కుటుంబాలు ఈ యొక్క లక్ష్మీ నరసింహ స్కీమ్లో జాయిన్ కావడం జరిగింది. ఒక లక్ష ఇరవై వేల కుటుంబాలు. నేనే ఆశ్చర్యపోయాను, ఓ ఐదు వేలు పదివేలు ఇరవై వేల మంది జాయిన్ అవుతారు. సో దాంట్లో ఒక ట్వంటీ రూపీస్ నా ఖర్చు, అంటే administrative charges, I D card charges, D T P charges, వాళ్ళకి ఇచ్చే మధ్యలో బ్రోకర్ ఏజెంట్ ఛార్జెస్ అవన్నీ నేను భరించడం జరిగింది.
ఈరోజు రోడ్లు చాలా హైవేస్ అయిపోయినాయి, వాహనాలు ఎక్కువైపోయినాయి. తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి కుటుంబాలు ఉంటే ఒక కోటి ఇరవై ఐదు లక్షల వాహనాలు అయిపోయాయి. ప్రతి సంవత్సరానికి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు లక్ష యాక్సిడెంట్స్ అవుతున్నాయి. వేల మంది, ఇరవై వేల మంది ఈ యొక్క యాక్సిడెంట్లో చనిపోతున్నారు. యాక్సిడెంట్లో చనిపోయే వాళ్ళు చాలామంది యుక్త వయసులు, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు ఉన్నవాళ్ళు అత్యధిక మంది ఉంటారు. వీరందరూ వారి వారి కుటుంబాలకు ప్రధానంగా ఆదాయ వనరులు అంటే సంపాదించేవారు. అలాంటి వారు చనిపోయినప్పుడు ఆ కుటుంబం రోడ్డున పడుతుంది, ప్రత్యేకించి పేద మధ్యతరగతి. వీరి కొరకు చాలా అత్యల్పంగా ప్రీమియంతో ఐదు లక్షల ప్రమాద బీమా, అంగవైకల్యానికి బీమా మన లక్ష్మీ నరసింహస్వామి కల్పి బీమా కల్పించడం గతంలో జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ బీమా ఏర్పాటు చేసినప్పుడు ఒక లక్ష ఇరవై వేల కుటుంబాలు దీంట్లో చేసుకుంటే నలభై మంది ఈ యొక్క వివిధ ప్రమాదాల్లో చనిపోతే నలభై మందికి ఒక ఐదు ఐదు లక్షలు ఇవ్వటం జరిగింది. ఒక కుటుంబానికైతే ముగ్గురు చనిపోతే పదిహేను లక్షలు ఇవ్వటం జరిగింది. గతంలో వేములకొండలో ఒక ట్రాక్టర్ యాక్సిడెంట్లో పదకొండు మంది చనిపోతే అందులో ఐదుగురు బీమా చేసుకుంటే ఐదుగురికి ఐదు ఐదు లక్షలు ఇవ్వటం జరిగింది. మా కట్టే ప్రీమియం చాలా స్వల్పం, ఒక నూట యాభై రూపాయలు. మార్కెట్లో చాలా ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఉంది. మా యొక్క ఫౌండేషన్ ద్వారా నేను ప్రత్యేకంగా రాజకీయాలు వచ్చిన తర్వాత ఈ సమస్య గుర్తించడం జరిగింది. చాలా సందర్భాల్లో ఎవరైనా చనిపోతే మాలాంటి రాజకీయ నాయకులు వాళ్ళ ఇంటికి పోవటం, పరామర్శించటం, ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు చేతి పెట్టడం సరిపోతుంది. ఎవరు కుటుంబాన్ని పోషించరు. కానీ ఈ బీమా ద్వారా అవగాహన కల్పించడం ద్వారా అతి స్వల్ప బీమా అమౌంట్ ద్వారా అనేక కుటుంబాలకు మేము ఆధారం కల్పించడం జరుగుతుంది. అందుకొరకు ఈ బీమాలో అందరూ చేరి మీ కుటుంబానికి బీమా కల్పించాలని లక్ష్మీ నరసింహస్వామి బీమా ఒక ఉద్దేశం.